హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ సోప్‌తో మీ ముందుకొచ్చేస్తున్నానండి. ఈ స్కిన్ వైట్నింగ్ soap ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవ్వదు. సో, ఎండింగ్ వరకు అయితే ట్రై చేయండి వీడియో చూసేకి. ఈ సోప్ మనం వాడటం వల్ల మన స్కిన్ పైన ఉండే pimples, pigmentation, dark circles, black heads ఏది ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా చాలా బావుంటుంది. సో, తప్పకుండా చూడండి ఈ soap ఎలా తయారు చేసుకోవచ్చు అనేది. అప్పుడు మీరు తయారు చేసేదానికి ఈజీగా ఉంటుంది. సో, ఇంగ లేట్ చేయకుండా వీడియోలోకెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైమ్ చూసినట్టయితే గన ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో, మన వీడియోస్ ఎక్కువ మంది చూసండి, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో, సోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఏంటంటే బియ్యపిండి. బియ్యపిండి ఒక రెండు స్పూన్లు తీసుకోవాలా. పేర్ soap అయితే ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ అనేది తీసుకున్నానండి. మీరు soap బేస్లో కూడా చేసుకోవచ్చు, లేదంటే పేర్ సోప్లైనా చేసుకోవచ్చు. అలోవెరా ఒక కొమ్మ తీసుకోవాలి ఈ మాదిరిగా మీడియం సైజుది. విటమిన్ ఈ క్యాప్సిల్ తీసుకోవాలి రెండు అయితే. సో, అలోవెరా అయితే కనుక బాగా కడిగేసుకొని పైన గ్రీన్ కలర్ అంతా కూడా తీసేసుకోవాలి. ఒక్క సైడ్ తీసేసే పెట్టుకోవాలా. సో, ఈ మాదిరిగా రెండు యాంటికి కూడా మనం గ్రీన్ అనేది ఒక సైడ్ తీసేసుకొని, సో చిన్నది మనం తురుముకుండేది తీసుకొని ఈ మాదిరిగా మొత్తం కూడా తురిమేసుకోవాలా. అప్పుడు మనకు కొంచెం బాగా నీళ్ళు నీళ్ళుగా బాగా వచ్చింది. సో, మనం మిక్సీ పట్టాలని కూడా అవసరం లేదు. సో, మొత్తం కూడా రెండు ఇదే మాదిరిగా తురిమేసినామంటే మనకు ఈజీగా జ్యూసీ లాగా వచ్చేస్తుంది. సో, రెండు కూడా అదే మాదిరిగా వచ్చేస్తాయి చూడండి. ఈజీ అండి, మనం ఎక్కువ కష్టపడాలని కూడా అవసరం లేదు. మొత్తం కూడా ఈ మాదిరిగా తీసేసినాం చూడండి, ప్లేట్లోకి అయితే వచ్చేసింది. సో, గ్రీన్ ఆడాడ ఏమన్నా ఉంటే కదా అవి కూడా తీసేసి మొత్తం కూడా ఇందులో బియ్యపు పిండిలో వేసేసుకోవాలి. బియ్యపు పిండి అయితే ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ సోప్ అనేది నేను రెండు స్పూన్లు బియ్యపు పిండి తీసుకున్నాను. అలాగే రెండు vitamin E capsule. So, aloe vera gel అయితే కనుక మనం చిన్న కొమ్మ తీసుకుని ఒక రెండు స్పూన్లు వస్తుందండి. సో, రెండు స్పూన్లు అలోవెరా జెల్ కూడా వేసేసుకోవాలి. సో, మొత్తం కూడా ఈ మాదిరి ఒకసారి బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని, సో ఇందులో మనం ఏం చేయాలంటే కనుక కాంచిన చల్లారి పెట్టిన పాలు అయితే ఒక రెండు స్పూన్లు తీసుకోవాలా. ఒకవేళ మీ దగ్గర పాలు అందుబాటులో లేదంటే కనుక రోజ్ వాటర్ కూడా కొద్దిగా ఒక రెండు స్పూన్లు అంతే వేసుకోవచ్చు. సో, రోజ్ వాటర్ లేకపోయినా ప్రతి ఒక్కరింట్లో కూడా పాలు ఉంటాయి కాబట్టి ఒక రెండు స్పూన్లు అనేది కాంచిన చల్లారి పెట్టిన పాలు అనేది రెండు స్పూన్లు తీసుకోవాలా. సో, రెండు స్పూన్లు ఈ మాదిరి పాలు వేసేసినాక ఉండలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా ఇందులోనే వేసేసుకొని పాలు కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి ఉండలు లేకుండా. సో, ఈ మాదిరిగా అయితే బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. కరెక్ట్గా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి బియ్యపిండి అయితే.
సో మనం ఇప్పుడైతే మనం పేర్ సోప్ తీసుకున్నాం కదా, పేర్ సోప్ అయితే కనుక చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలా. సో మీరు తురుముకోవచ్చు, లేదంటే ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా అయినా కట్ చేసేసుకోవచ్చు. మెల్ట్ అయిపోతుందండి, ఎందుకంటే గ్లిజరింగ్ soap కాబట్టి. సో మనం soap తయారు చేసుకోవాలంటే గ్లిజరింగ్ ఉండే సోపే తీసుకోవాలి. మీరు సోప్ బేస్ అయినా తీసుకోవచ్చు, చంద్రిక గ్లిజరింగ్ soap అయినా తీసుకోవచ్చు, లేదంటే పేర్ సోప్ అయినా తీసుకోవచ్చు. మొత్తం కూడా కట్ చేసేసి ఒక బౌల్లోకి వేసేసుకొని ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఎడల్పాటి పెనుములో నీళ్ళు వేడి చేసుకొని ఆ నీళ్ళు వేడైనాక soap గిన్నె అనేది ఈ మాదిరిగా పెట్టేసుకొని స్పూన్ తీసుకొని మధ్య మధ్యలో ఈ మాదిరి మిక్స్ చేసుకుంటూ ఉండాల. స్టవ్ మాత్రం హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టుకోవాలా స్టవ్ అయితే అయినా. సో మనం ఈ మాదిరి మిక్స్ చేస్తా ఉన్నామంటే ఫాస్ట్గానే మెల్ట్ అయిపోతుంది, ఎక్కువగా టైం తీసుకోదండి, ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి ఫాస్ట్గానే మెల్ట్ అయిపోయింది. సో మనకు మెల్ట్ అయిపోయింది కాబట్టి మనం మిక్స్ చేసి పెట్టినాం కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకోవాలా. కరెక్ట్గా ఇప్పుడు మీ ముందరనే ఒక రెండు స్పూన్లు అనేది వచ్చింది చూడండి. సో రెండు స్పూన్లే వచ్చిందండి, అంత మించి ఎక్కువ ఏం లేదు. సో మనము soap తయారు చేసినప్పుడు పేస్ట్ వేయాలనుకుంటే రెండు స్పూన్లు వేసుకోవాలా. పౌడర్ వేసినప్పుడు ఒక మూడు స్పూన్లు వేసినా కూడా ఏం కాదు. పేస్ట్ అయితే రెండు స్పూన్లు, లేదంటే ఒక మూడు స్పూన్లు, అంతకు మించి ఎక్కువ వేయకూడదు. సో నీళ్ళు మాత్రం ఎక్కువ వేసినామంటే soap అనేది అస్సలు గట్టిపడదు. చూడండి ఇక్కడైతే బాగా ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసేసుకోవాలా, ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ చేసేసినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఇక్కడైతే కనుక soap తయారు చేసుకోవడానికి soap mould అయితే తీసుకోవాలా. సోప్ మోల్డ్ లేకపోయినా కూడా ప్లాస్టిక్ డబ్బాలలో కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే కనుక సోప్ మోల్డ్కి అయితే కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకొని అప్పుడు soap soap base అంతా కూడా సోప్ మోల్డ్ అనేది వేసుకోవాలా. సో ఇక్కడైతే మూడు సోప్స్ అయితే వచ్చినాయండి, మీడియం సైజు. సో మనం షాప్లో నుంచి తెచ్చుకుంటే సోప్స్ ఎలా ఉంటుందో సేమ్ అదే మాదిరిగా వచ్చేదండి. సో మొత్తం కూడా సోప్ మోల్డ్ వేసేసినాక మనకి ఈ soap గట్టిగా కావాలంటే ఒక రెండు గంటల సేపు అలాగే బయట పెట్టేసినామంటే soap అనేది గట్టిగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. సో రెండు గంటల తర్వాత soap అనేది చూద్దాము ఎలా వచ్చేది కూడా. ఇక్కడ చూడండి రెండు గంటల తర్వాత ఎంత బాగా గట్టిగా అయిపోయిందో. సో నేనైతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదండి, బయటనే రెండు గంటల సేపు అలాగే వదిలేసినాను. సో దాని పాటికి అది గట్టిగా అయిపోయింది soap అయితే. సో మనం ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుందంటే కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన ఒక్క ఫైవ్ మినిట్స్కే soap అనేది నెమ్మొచ్చింది, soap తునిగిపోతుంది, లేదంటే మెల్ట్ అయిపోతుంది నీళ్ళలో వేసినప్పుడు. సో ఫ్రిడ్జ్లో పెట్టద్దు, బయటనే మీకు టైం ఉంటే ఇంకా ఒక రెండు గంటలు కానీ లేదంటే ఒక రోజంతా అయినా soap అలాగే వదిలేసేయండి, బాగా గట్టిగా అయిపోతుంది. సో మనకు ఒక నెల కానీ రెండు నెలలు కానీ మనం ఈ సోప్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సో మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు అడిగినారు, అక్క ఈ సోప్స్ ఎన్ని రోజులు వాడుకోవచ్చు అని. సో మనం వాడుకునే కొద్దీ మనకు సోపులు అనేది అయిపోతూ ఉంటాయి. మనం ఎక్కువ వాడుకోకుండా అలాగే పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటాయి. మనం వాడతాం కాబట్టి సోపులు అనేది ఫాస్ట్గా అయిపోతాయి. ఇక్కడ చూడండి నేను soap అయితే కనుక ఫేస్ కూడా అప్లై చేస్తాను, ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది. స్కిన్ పైన పిగ్మెంటేషన్ కానీ, డార్క్ సర్కిల్స్ లేదా పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు కానీ, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపుని కూడా అదంతా కూడా ఈజీగా పోతుంది. మన స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా చాలా బాగుంటుంది. బ్రైట్నెస్ అనేది సూపర్గా ఉంటుందండి మన స్కిన్ అయితే కనుక.
ఈ మాదిరిగా ఫైవ్ మినిట్స్ బాగా ఈ మాదిరిగా మసాజ్ చేసినట్టు రుద్దేసినామంటే సో మనం డైలీ మనం ఎలా వాష్ చేసుకుంటామో ఆ మాదిరిగా సోప్తో వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నా ఫేస్ అంతా కూడా నేను soap అప్లై చేసి వాష్ చేసేసినాను, ఎంత బాగా వచ్చిందో. సో నేనైతే ఈ సోప్ నేను వాడినాకనే నాకైతే మంచి రిజల్ట్ వచ్చినాకనే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. సో మీరు లైక్ చేసినా ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. సో ఇంతేనండి ఈ వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటా ఉన్నాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.